Hi hello welcome back to my channel. ఇది వచ్చేసి ఈవినింగ్ పూజ అండి. ఒకసారి వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. నేను మండే రోజు అయితే ఫాస్టింగ్ ఉన్నాను. సో ఫాస్టింగ్ ఉండడం వలన త్వరగా అయితే ఈవినింగ్ పూజ అయితే స్టార్ట్ చేసేసుకున్నాను. ఎందుకంటే త్వరగా పూజ అయితే అయిపోతే ఏదో ఒకటి తినొచ్చు అనేసి త్వరగా స్టార్ట్ చేసుకున్నాను. కానీ నేనైతే తినేసరికి ఎయిట్ అయిపోయింది. ఎందుకంటే మేము ఈ ఈ పూజ అవ్వగానే కోటి దీపాల పూజకైతే వెళ్ళాము. సో అక్కడైతే లేట్ అవ్వడం వల్ల నేనైతే లేట్గానే తిన్నాను. సో ఆ వీడియో ఈ వీడియో అయిపోయిన తర్వాత ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. సో ఈ వీడియో చూ లాస్ట్ వరకు చూడండి అండ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మన వీడియో ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. సో మనం మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ అయితే లైక్ చేయండి. అండ్ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా చాలామంది చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ నేనైతే పూజ అయితే త్వరగా స్టార్ట్ చేసుకున్నాను. అండ్ ఇది అయిపోయిన తర్వాత కోటి దీపాలు పూజ కూడా అప్లోడ్ చేస్తాను. మా హస్బెండ్ ఏదో అంటున్నారు పూజ గురించి, నేనైతే దానికోసమని నవ్వుతున్నాను. సరే ఒకసారి చూడండి. ఇక్కడైతే నేను వినాయకుడిని చేసుకునే విగ్రహాలు ఉన్నాయి కదా, కుబేరుడు, సరస్వతీదేవి, వినాయకుడు, లక్ష్మీదేవి, ఈ విగ్రహాలు నాలుగు కూడా వాటిని కూడా ఇక్కడే పెట్టి విగ్రహాలను కూడా ఇక్కడే పెట్టి పూజిస్తున్నాను. అక్కడ ఉన్నాయి కదా పాండురంగడు వాళ్ళ భార్య అండ్ అన్నపూర్ణాదేవి విగ్రహాలు అయితే ఇక్కడ పెట్టాను. విగ్రహాలు వేరు వేరు, పాండురంగడు వారి ఇద్దరి దగ్గర వేరు, అన్ అన్నపూర్ణాదేవిది వేరు. అండ్ ఇది ఇది వచ్చేసి ఈ విఘ్నేశ్వరుడు, ఇది వచ్చేసి దామోదరుడు. ఒకసారి చూడండి మీరు కూడా. దామోదరుడు అంటే మనం తులసి కోటలో ఉన్న మట్టిని తీసుకుని దామోదరుని తయారు చేసుకోవాలి, అదే దామోదరుడు అంటారు. విఘ్నేశ్వరుని పసుపుతో చేసుకున్నాను. దామోదరుని వచ్చేసి తులసి కోటలో మన్ను మట్టిని తీసుకుని దామోదరుని చేసుకున్నాను. అండ్ మోహినీదేవిని కూడా పూజిస్తారు కార్తీక మాసంలో. సో మా మోహినీదేవి పేరు చెప్పుకుని పసుపు కుంకుమ అయితే వేసుకుంటారు. నేను ఆ మోహినీదేవి పేరు చెప్పి మనసులో తలుచుకుని ఆ మంత్రాన్ని మనసులో తలుచుకుని అండ్ మోహినీదేవికి కూడా పసుపు కుంకుమ వేసుకుని దండం పెట్టుకున్నాను. ఒకసారి నేను పూజ అలా చేస్తున్న దగ్గర నుంచి అయితే చూడండి ఒకసారి. పసుపుతో ఉన్నాడు కదా వినాయకుడు, చూడండి. మోహినీదేవి వేస్తున్నాను, పసుపు కుంకుమ వేస్తున్నాను కదా, ఆవిడేమో మోహినీదేవి. ఒకసారి చూడండి మీరు కూడా క్లారిటీగా. విగ్రహాలు కూడా చూడండి. ఈ పసుపు వినాయకుడు, పసుపు వినాయకుడు, ఈ చివరి పసుపు వినాయకుడు, మధ్యలో మోహినీదేవి, ఈ చివరి వచ్చేసి దామోదరుడు, కార్తీక దామోదరుడు. అండ్ నేను ఆకాశ దీపాలు వచ్చేసి ఇంటి దగ్గరే వదులుతాను, అంటే బయటికి వెళ్ళడానికి ఫాస్టింగ్ కూడా ఉన్నాను కదా, సో లేట్ అయిపోతుంది కదా. అండ్ నేను ఎప్పుడు వెళ్ళడానికంటే బయట చాలా దూరం వెళ్ళాలి కదా, సో అందుకని నేను ఎర్లీ మార్నింగ్ అయినా సరే నేను ఇంటి దగ్గరే ఆకాశ దీపాలు అనేది వదులుతాను. ఒకసారి మీరు కూడా చూడండి. ఆకాశ దీపాలు వదలడానికి అయితే ప్లేట్ అనేది పెట్టుకున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఇలానే చేస్తారని అనుకుంటున్నాను. ఒకసారి మీరు ఇలానే చేస్తారో లేదో అయితే కామెంట్ చేయండి. నా పూజ అయితే నేను కార్తీక మాసంలో ఇలానే చేస్తాను. నార్మల్ డేస్లో వీడియోస్ కూడా ఈసారి అయితే ప్రతి వీక్ అప్లోడ్ చేస్తాను. Monday and Friday and Thursday నేను వీడియోస్ అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ ఎవరైనా చూడలేని వాళ్ళంటే వీడియోస్ చూడండి. నా ఫస్ట్ వీడియోస్ కూడా అన్ని వీడియోస్ చూడండి. అండ్ మార్నింగ్ వీడియో కూడా అప్లోడ్ చేశాను. సో ఒకసారి వచ్చేసి ఆ మార్నింగ్ వీడియో కూడా చూసేయండి. ఈ విగ్రహాలు కనిపిస్తున్నాయి కదా, ఒకసారి విగ్రహాలు కూడా చూడండి. సరస్వతీదేవి, ఆ చివరి వచ్చేసి కుబేరుడు, ఏ దేవుడు అని అనుకున్నారు కదా, కుబేరుడు, సరస్వతీదేవి, వినాయకుడు, లక్ష్మీదేవి. ఈ విగ్రహాలు అయితే ఇంకా నా దగ్గర చాలా ఉన్నాయి. అష్టలక్ష్ములు ఉన్నారు. అష్టలక్ష్మిలను కూడా నేను ద దశమి టైంలో తీసుకుంటాను. దశమి టైంలో కూడా ఇవి ఇలా పెట్టే పూజ చేస్తాను. ఒకసారి దశమి టైంలో కూడా నేను వీడియోస్ అప్లోడ్ చేస్తాను కాబట్టి ఇప్పుడు వరకు అయితే నేను పూజ చేసుకోకూడదు, ఈసారి నుంచి అయితే నేను చేసుకోవచ్చు కాబట్టి నేను దస్ దసరా టైంలో కూడా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను, చూడండి. అండ్ మాఘమాసంలో పూజలు కూడా అప్లోడ్ చేస్తాను ఈసారి. డైలీ మన ఛానల్లో పూజకు సంబంధించిన డైలీ వ్లాగ్స్ అయితే నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను, ఒకసారి అయితే చూడండి. ఈ తులసి కోటని ఇవన్నిటిని డెకరేట్ చేసుకుని చాలా మందికి నచ్చిందంట. మా వాళ్ళందరూ అయితే చెప్పారు, కామెంట్ కూడా చేశారు. సో మీకు కూడా నచ్చినట్టయితే, ఇప్పుడు ఎవరైనా కొత్తగా వీడియోస్ చూస్తుంటే మీకు కూడా నచ్చినట్టయితే కామెంట్ చేయండి. అండ్ తర్వాత వచ్చేసి నేనైతే ప్రసాదాలు పెడుతున్నాను దామోదరుడికి, విఘ్నేశ్వరుడికి, మోహినీదేవికి అని అందరికీ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికైతే ప్రసాదాలు పెట్టి దీపాలు అయితే వేసుకున్నాను. దీపాలు మొత్తం అందరికీ, ఎందుకంటే నా ఈ ఈ కార్తీక మాసంలో దీపాలు ఎన్ని వెలిగిస్తే అంతా మనకే మంచిది. సో అందుకని నేను దీపాలు అనేది చాలా వెలిగిస్తాను. ఒత్తులు అనేవి కార్తీక మాసంలో దీపాలు అనేవి ఎక్కువగానే వెలిగించాలి. అండ్ ఈ ఇవి ఉన్నాయి కదా అరటి డప్పలు, అరటి డప్పల్లోనే వెలిగిస్తారు. అండ్ ఇవి వాటర్లో కూడా మునిగిపోవు కాబట్టి కార్తీక దీపాలు, ఆకాశ దీపాలు అనేవి ఇలా అరటి డప్పల్లోనైతే వదులుతారు. ఒకసారి మీరు కూడా చూడండి. తర్వాత ప్రసాదాలు పెట్టిన తర్వాత దీపాలు అనేవి సర్దుతున్నాను, ఒత్తులు అనేవి సర్దుతున్నాను. మొత్తం ఇక్కడ అంతా దీపాలు వెలిగించాను. వీడియో లాస్ట్ వరకు చూడండి ఎంత బాగా వచ్చిందో ఆ వీడియో అయితే. అన్నీ ఒక్కసారిగా దీపాలు వెలగడం. అండ్ మార్నింగ్ శారీ కట్టుకున్న వల్ల నాకు అన్ అన్కంఫర్టబుల్గా అనిపించింది. శారీ సర్దుకోవడమే టైం అంతా సరిపోయింది, అన్కంఫర్టబుల్గా అనిపించింది. అందుకే ఇప్పుడైతే డ్రెస్తో త్వరగా అయితే పూజ అయిపోవాలనేసి, అండ్ నేను కోటి దీపాలకు కూడా వెళ్ళాలి నెక్స్ట్ అని త్వరగా అయిపోవాలని నేను డ్రెస్తో అయితే కానిచ్చేసాను. అండ్ మనం పూజ ఇంపార్టెంట్ అండ్ మన కంఫర్ట్ ఇంపార్టెంట్. మన కంఫర్టబుల్గా ఉంటేనే దేవుని మనశ్శాంతిగా అయితే పూజించగలం. మన కంఫర్ట్ ఇంపార్టెంట్ కాబట్టి నా కంఫర్ట్ కోసం నేను డ్రెస్ వేసుకునే చేసుకున్నాను. మీకు శారీ కంఫర్ట్ అయితే శారీతో చేసుకోండి, నాకు డ్రెస్ కంఫర్ట్ కాబట్టి నేను డ్రెస్తో అయితే పూజ చేసేసుకున్నాను. చాలామంది డ్రెస్ తోటి శారీతోటి ఇలా చేసుకోవాలి అలా చేసుకోవాలని అంటారు. ఎవరో చెప్పింది కాదండి, వాళ్ళు వీళ్ళు చెప్పింది కాదు. మన కంఫర్ట్ ఎలా ఉంటే అలా అయితే చేసుకోవడం మంచిది. మన కంఫర్ట్ బా ఈజీగా అనిపిస్తే, మనకు కంఫర్టబుల్గా అనిపిస్తే దేవుణ్ణి ఎక్కువగా మనం స్మరించుకోవడానికి టైం ఉంటుంది. లేదంటే మనం అన్కంఫర్టబుల్గా ఉంటే శారీ సర్దుకోవడం, ఆ డ్రెస్ ఏదో ఎనీథింగ్ ఏదైనా సర్దుకోవడమే సరిపోతుంది. సో నేనైతే నా కంఫర్ట్ కోసమే చూసుకుంటాను ఎప్పుడు. శారీ కంఫర్ట్గా ఉంటే శారీ, ఆర్ డ్రెస్ కంఫర్టబుల్ కంఫర్టబుల్గా ఉంటే డ్రెస్. అందుకే శారీలో చూడండి, నాకు అన్కంఫర్టబుల్గా అనిపించేదానికి ఇమోజెస్ అవి అన్నీ అడ్డంగా పెట్టడం అన్నీ జరిగింది. సో నాకు డ్రెస్ కంఫర్టబుల్గా అనిపించింది కాబట్టి డ్రెస్ అయితే పూజ స్టార్ట్ చేసేసుకున్నాను నేను. ఎవరైనా డ్రెస్ ఇలా వేసుకున్నారు అలా వేసుకున్నారు అని అంటే నేను ఇంకేం చేయలేను, నాకు కంఫర్టబుల్గా అనిపించింది. సో నేను డ్రెస్సే కంఫర్టబుల్గా ఫీల్ అయ్యాను. సో ఇలా దీపాలు అయితే సర్దేసుకున్నాను. ఈ తులసి కోటకి వన్నాటికి కూడా ఇలా అయితే సర్దేసుకున్నాను. ఒకసారి మీరు కూడా చూడండి. ఈ పువ్వులు ఇవన్నీ అయితే మా మొక్కలు ఇవి వీడియోలు కూడా ప్లాంట్స్ చుట్టూ ప్లాంట్స్ ఉంటాయి తెలుసు కదా. చాలామంది నా ఫాస్ట్ వీడియో చూసిన వాళ్ళందరికీ తెలుసు. ఒకసారి చూడలేని వాళ్ళు ఉంటే చూసేయండి. మా ఇంట్లో చాలా చాలా ప్లాంట్స్ ఉంటాయి. సో ఆ ప్లాంట్స్ అయితే నేను పువ్వుల కోసం అయితే బయటకు వెళ్ళక్కర్లేదు, చాలా ప్లాంట్స్ మా చుట్టూ ఉంటాయి. అండ్ ఈ వైట్ ఫ్లవర్స్ అయితే కార్తీక మాసంలో శివుడికి అయితే చాలా ఇష్టం అంట. నిజంగానే ఇవి కార్తీక మాసంలో ఎక్కువగా పూస్తున్నాయి, నిజంగా శివుడికి ఇష్టమే అనుకుంటా. ఎందుకంటే అలా పూసే గుత్తు గుత్తులుగా పూస్తున్నాయి ఈసారి అయితే. నేనే కాకుండా చాలామంది మా చుట్టూ వైపులో అందరికీ కూడా ఇస్తున్నాను ఈ ఫ్లవర్స్. అండ్ కార్తీక మాసంలో ఈ వైట్ ఫ్లవర్స్ అండ్ పారిజాత పుష్పాలు కూడా ఎక్కువగా యూజ్ చేస్తారంట. అండ్ నా వాయిస్ని ఇగ్నోర్ చేయండి ప్లీజ్, నన్ను నా వాయిస్ని కూడా ఇగ్నోర్ చేయండి. ఎందుకంటే నా వాయిస్ వచ్చేసి ఈ మంచుకి త్వరగా లేవడం వల్ల వాయిస్ అనేది పోయింది, వాయిస్ రాదు నాకు. అది కొంచెం అదొక్క హెల్త్ ఇష్యూ ఉంది, నేను మంచుకి లేస్తే నాకు మంచు పడదు. సో అందుకని నాకు వాయిస్ అయితే పోతుంది మంచులో. అంటే ఈ కార్తీక మాసంలో తెల్లవారుజామున లేవాలి కదా, సో ఈ తెల్లవారుజామున లేవడం వల్ల, ఈ పూజలు చేయడం వల్ల, చన్నీళ్ళు స్నానం చేయడం వల్ల అయితే నాకు ఈ గొంతు ఇన్ఫెక్షన్ వచ్చి గొంతు అయితే రావట్లేదు. ఒకసారి అదైతే ఇగ్నోర్ చేయండి ప్లీజ్, నన్ను కూడా ఇగ్నోర్ చేసేయండి. నా పూజ ఒకటే మీరు చూడండి. And ignore me and my voice. And పూజ వచ్చేసి ఇక్కడ వరకు వచ్చింది. ఒకసారి మీరు కూడా ఒకసారి దగ్గర నుంచి వీడియో చూపిస్తాను. అండ్ దీపాలు వెలిగించిన తర్వాత చూపిస్తాను దగ్గర నుండి అయితే. దీపాలు వెలిగించిన తర్వాత అయితే మీరైతే చూసేయండి. ఇప్పటికైతే దీపాలు ప్రసాదాలు అయితే సర్దుతున్నాను. ఈ ఈ తులసి మొక్కలు రెండే రెండు మొక్కలు వేసారేంటి అన్న వాళ్ళకి లాస్ట్ వీడియోలో ఒకసారి చెప్పాను, మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను. నేను విష్ణు తులసి, లక్ష్మి తులసి అని రెండు తులసి మొక్కలను అయితే వేశాను. ఒకటి ఒక ప్లాంట్ వచ్చేసి విష్ణు తులసి, ఒక ప్లాంట్ వచ్చేసి లక్ష్మి తులసి. అండ్ ఆ చివరి ఉన్నవి వచ్చేసి ఒకటి గౌరీదేవి అండ్ ఈశ్వరుడు కింద కొలుస్తారు, ఆ పక్కన ఉన్నవి కదా, సంతికలు రుబ్బురేలు అని అంటారు. అండ్ నేనైతే వాటిని ఒకటి గౌరీదేవి, ఒకటైతే పరమశివుడు అని కొలుస్తాను. సో అలా అనేసి ఆ రెండాటిని కూడా పెట్టుకోవాలి. కార్తీక మాసం అంతా ఇలానే పూజ చేయాలని నా మనసాక్షికి అనిపించింది. అండ్ మీకు ఎలా అనిపిస్తే మీరు అలా చేసుకోండి. నాకైతే ఇలానే నిండుగా అనిపించింది కాబట్టి నేనైతే ప్రతి ఇయర్ ఇలానే చేస్తాను. ఇప్పుడు వరకు అయితే వీడియో పెట్టలేదు, కానీ ఇప్పుడైతే ఇప్పటి నుంచి అయితే వీడియో పెడుతున్నాను. అండ్ చాలామంది ఇలా చేశారు అలా చేశారు అంటే మనం వీడియో పెడుతున్నాం కాబట్టి అంటారు, ఎవరు వీడియో తీయకుండా ఎవరు ఎలా చేసుకుంటున్నారు ఎవరికి తెలియదు కదా. సో నేనైతే ఇలానే పూజ చేసుకుంటాను.
ఒకసారి నా పాస్ట్ వీడియోలు కూడా చూడండి, చాలా బాగుంటాయి. ఎవరైనా చూడలేని వాళ్ళు ఉంటే ఒకసారి నా ముందు వీడియోస్ ప్రతి వీడియో చూడండి. ఇది ఎర్లీ మార్నింగ్ వీడియో అయితే అస్సలు కాదు, ఇది ఈవినింగ్ వీడియో. ఈవినింగ్ నిన్న మండే రోజు వీడియో ఈవినింగ్ తీసిన వీడియో ఇది. అంటే కొంచెం వెలుగ్గా ఉంది కదా, మార్నింగ్ చేసావని అనుకుంటారు. మార్నింగ్ అది ఈవినింగ్ అప్పుడు ఫైవ్ are four అయ్యి ఫైవ్ అయినట్టుంది. ఫైవ్కి ఈ వీడియో అయితే నేనైతే ఫాస్టింగ్ ఉన్నాను కాబట్టి కొంచెం ఎర్లీగా స్టార్ట్ చేసుకున్నాను. అసలు అయితే కొంచెం చీకటి పడ్డాకైతే చేస్తారు, కానీ నేను ఫాస్టింగ్ ఉన్న వాళ్ళైతే ఫోర్కే చేసేసుకుంటారు, త్వరగా కంప్లీట్ అయిపోతే త్వరగా ఏదో ఒకటి తినేయచ్చని. అండ్ నేను లక్ష అదే కోటి దీపాలు వీడియో కూడా ఈ వీడియో అయిపోయిన తర్వాత అయితే అప్లోడ్ చేస్తాను. నేను కూడా దీపాలు వెలిగించాను అండ్ ఆ వీడియో కూడా అందులో ఉంటుంది. సో ఆ వీడియో కూడా చూసేయండి. ఈ పూజ అవ్వగానే మళ్ళీ మేము కోటి దీపాలు వెలిగించడానికి వెళ్ళి అటు నుంచి వచ్చిన తర్వాత నేనైతే తిన్నాను. అప్పటి వరకు ఫాస్టింగ్ ఏం తినలేదు. అండ్ ఈ వీడియో లాస్ట్ అయితే మేము ఫీమేల్ డాగ్కి ఒక ఫీమేల్ డాగ్కి ఫుడ్ పెట్టాలి మండే రోజు ఉపవాసం ఉన్నవాళ్ళు. సో అది కూడా ఉంటుంది, ఒకసారి అయితే చూసేయండి. నన్ను ఎంత బాగా రిసీవ్ చేసుకుందో ఆ డాగ్. నేనైతే ముట్టుకున్నాను అండ్ దండం పెట్టుకున్నాను, దగ్గరే ఉన్నాను తినే వరకు. ఆ వీడియో కూడా ఉంటుంది, ఒకసారి అయితే లాస్ట్ వరకు అయితే చూసేయండి. అండ్ పూజ ఒకసారి చూడండి. అండ్ ఆ ఫీమేల్ డాగ్ స్టోరీ ఎవరికైనా తెలుసా, తెలియకపోతే కామెంట్ చేయండి, నేనే చెప్తాను నెక్స్ట్ వీడియోలో. అండ్ ఎందుకు కార్తీక మాసంలో మండే రోజు ఉపవాసం ఉంటే ఒక ఫీమేల్ డాగ్కే ఎందుకు పెట్టాలి, అంటే ఒక ఆడ కుక్కకే ఎందుకు పెట్టాలి అనే స్టోరీ ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి, తెలియకపోతే తెలియదని కామెంట్ చేయండి, నేనైతే పోస్ట్ చేస్తాను. ఆ స్టోరీ అయితే నేనైతే పోస్ట్ చేస్తాను. కార్తీక పురాణం డైలీ వినే వాళ్ళకైతే చెప్పనవసరం లేదు, ఎందుకంటే తెలుసు కార్తీక పురాణాల్లో ఈ ముప్పై రోజుల కథలో ఒక కథ అయితే ఆ కథ. సో ఎవరికైనా తెలియదు అనుకునే వాళ్ళైతే నన్ను అడిగితే నేనైతే ఆ స్టోరీ పోస్ట్ చేస్తాను. మాకు తెలుసులే అనుకున్న వాళ్ళైతే ఆ స్టోరీ మీరు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి, ఒకసారి కామెంట్లో పెట్టండి, ఎందుకంటే మీకు కూడా మంచిది కదా. ఒక పది మందికి మన పూజ వీడియో తీస్తున్నాం వీడియో తీస్తున్నాం అనుకుంటారు, కానీ ఒక పది మంది మన పూజ చూసి ఇలా చేసుకోవాలి అని అనిపించిన వాళ్ళ మనసాక్షికి అనిపించినా కూడా చాలు కదా. అలానే ఒక స్టోరీ మీకు తెలిసిన స్టోరీ మనం ఎక్స్ప్లెయిన్ చేస్తే ఆ స్టోరీ వల్ల ఒక పది మంది మారినా మనకు మంచిది. సో ఇలాంటి మంచి మంచి వీడియోలు అయితే మన వీడియోలో ప్ర ఇలాంటి మంచి మంచి స్టోరీస్ అయితే మన వీడియోలో ప్రతి వీడియోలో నేనైతే చెప్తూనే ఉంటాను. సో మీరు మన పాత వీడియోలు కూడా ప్రతి వీడియో చూసేయండి. అండ్ ఆ ఫీమేల్ డాగ్ ఆడకుక్క స్టోరీ కూడా ఒకసారి నా ఛానల్లో చూడలేని వాళ్ళు ఎవరైనా డైలీ చూసే వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి, నేను చెప్తాను. అండ్ మీకు ఇంకా ఏమైనా ఇలాంటి విషయాలు కావాలంటే కామెంట్ చేయండి, నేనైతే చాలా చెప్తాను. ఆల్మోస్ట్ చాలా చాలా బుక్స్ చదువుతాను నేను ఎక్కువగా, కాబట్టి నాకు తెలుసని అనుకుంటున్నాను, కొద్దిగా అంతగా కాకపోయినా కొద్దిగా తెలుసు. సో అలాంటి స్టోరీస్ ఏమైనా కావాలనుకుంటే మాత్రం కామెంట్ చేయండి, నేను కన్ఫర్మ్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికే ట్రై చేస్తాను. ఎందుకంటే నేను బుక్స్ ఎక్కువగా చదువుతాను, కార్తీక పురాణం డైలీ చదువుతాను అండ్ భగవద్గీత చదువుతాను నేను. అండ్ చాలా ఇలాంటి బుక్స్ ఇంపార్టెంట్ అండ్ బుక్స్ చాలా బుక్స్ చదువుతాను నేను.
సో మీకు ఏమైనా అలాంటి స్టోరీస్ కావాలంటే కామెంట్ చేయండి. నేనైతే స్టోరీస్ అయితే కంప్లీట్గా చెప్తాను, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తానని my opinion. Me opinion కూడా తెలియాలంటే ఒకసారి చెప్పాలి కాబట్టి కామెంట్ చేసేయండి అండ్ లైక్ చేయండి. వీడియోకి లైక్ చేస్తే ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. చూడండి, ఒకసారిగా దీపాలన్నీ వెలగడం వల్ల ఎంత బాగా కలగా అనిపించిందో. ఇంకా నేను ఆకాశ దీపం నీటిలో వాటర్లో దీపం అయితే వదలలేదు, అదే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇవి ఓన్లీ అక్కడ ఉన్న దేవుళ్ళకి మాత్రమే దీపాలు వెలిగించాను. తర్వాత ఇంట్లో కూడా దీపం వెలిగించాను. అండ్ ఇప్పుడైతే గంగాదేవికి అయితే పూజ చేస్తున్నాను. ఒకసారి మీరు ఆ వీడియోస్ అవన్నీ, ఆ జ్యోతులు అవన్నీ ఒకసారి చూడండి ఎంత బాగా వచ్చిందో. వీడియో ఎంత బాగా వచ్చిందని తెలియలేదు నాకు. వీడియో వచ్చేసి మా హస్బెండ్ తీశారు. Thank you శ్రీవారు. వీడియో వచ్చేసి మా హస్బెండే తీశారు. ఆయన ఇంటి దగ్గర ఉండడం వల్ల మార్నింగ్ వీడియోలో ఆయన కూడా ఉంటారు. ఎవరైనా చూడలేని వాళ్ళు ఉంటే ఆ వీడియో కూడా చూసేయండి. మా హస్బెండ్ కూడా ఉంటారు మార్నింగ్ వీడియోలో. సో నేనైతే దీపం అయితే వెలిగించేసాను. ఇది వచ్చేసి వాటర్లో అయితే వదలాలి. ఇది వచ్చేసి వాటర్లో వదులుతారు. తెలుసు కదా, కార్తీక మాసం చేసేవాళ్ళు ప్రతి ఒక్కరు వాటర్లో అయితే దీపాలు వదలాలి. సో నేను వాటర్లో అయితే దీపం నెక్స్ట్ ఇది వాటర్లో అయితే వదులుతున్నాను. ఒక ఫ్లవర్ కూడా తీసుకుని ఒకసారి అలా పైకి చూపించేసి చూడండి, ఏ మంత్రాలు చదివేసుకుంటున్నాను నేను. నేను ఈ పూజలన్నీ చాలా బాగా చేస్తాను. అలాగని నేను సైన్స్ పరంగా ప్రతిదీ నమ్ముతాను. నేను మరీ మూఢనమ్మకాలని అనుకోకండి అండ్ మరీ ఓల్డ్ ఏజ్ అని అనుకోకండి. నేను న్యూ మోడల్ కానీ ఎక్కువ పూజలు చేస్తాను. మరీ మూఢనమ్మకాలుగా అయితే చేయను. నా పూజ చేసిన ప్రతి ఒక్కళ్ళకి ఇలా చెయ్యాలి, ఇందులో ఏదో కొత్తదనం ఉంది అనిపించేలా అయితే నేను పూజ చేస్తాను. అంటే మనం కూడా ఇలా చేసుకోవాలి పూజ అనిపించేలాగైతే నేనైతే కన్ఫర్మ్ పూజ చేస్తాను. నా నాతో ఇంకో పది మంది మారేలా అయితే నా పూజలు ఉంటాయని నేను అనుకుంటున్నాను. సో మీకు కూడా నాలానే అనిపిస్తే మాత్రం కామెంట్ చేయండి అండ్ లైక్ చేసి వీడియో చూడండి. ఎందుకంటే మన వీడియో ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. సో నన్ను ఎక్కువ బూస్టప్ చేయడానికి, నన్ను ఇంకా ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి మీరైతే నా వీడియోలు అయితే లైక్ చేయండి. ఎందుకంటే లైక్ చేస్తే నాకు యూజ్ ఉంటుంది. సో మీరు ఈ వీడియో లాస్ట్ వరకు చూడడం వల్ల కూడా నాకు యూజ్ ఉంటుంది కాబట్టి మీరు ఎక్కడి వరకు చూసారంటే నా వీడియో అంత కొంత మీకు నచ్చే ఉంటుంది. సో లైక్ కూడా చేసేయచ్చు కదా. అండ్ కామెంట్ సెక్షన్ కూడా ఆన్ చేస్తాను, ఒక ప్లీజ్ ఒక కామెంట్ కూడా చేసేయండి. అండ్ హారతి అయితే ఇస్తున్నాను, ఒకసారి చూడండి. హారతి ఇచ్చేటప్పుడు కూడా నేను ఎప్పుడు హారతి పాట కూడా పాడతాను, చాలా బాగా పాడతానంట మా హస్బెండ్ అంటారు. కానీ ఇప్పుడైతే గొంతు పోయింది, ఇప్పుడు పాడమని అనకండి. నాకైతే ఇప్పుడైతే గొంతు అయితే రావట్లేదు. మా అమ్మ అంటుంది ఎప్పుడు చాలా బాగా చేస్తావు పూజలు నువ్వు అనేసి. మా అమ్మ కూడా నేను చిన్నప్పటి నుంచి, నాకు ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి నేను పూజలు అనేవి స్టార్ట్ చేశాను. మా అమ్మ కూడా ఎప్పుడు అంటుంది, చిన్నప్పటి నుంచి పూజలే ఇవే చేస్తావు, దేవుడు అందుకే నీ వైపు ఎప్పుడు ఉంటాడు అని అంటుంది. నేను మంచి వైపు ఉంటాను కాబట్టి దేవుడు కూడా మంచినే నమ్ముతాడు కాబట్టి ఏమో తెలీదు, నాకు ఇష్టం దేవుడు అంటే.
నేను నమ్ముతాను ఏదో శక్తి ఉంది ప్రపంచంలో అనేది. ఈ శక్తి ఈ దేవుడు ఆ దేవుడు అని కాదు, నేనైతే దేవుడిని అయితే నమ్ముతాను. మా హస్బెండ్ కూడా హారతి అయితే తీసుకోమన్నాను. అండ్ మాంగళ్య పూజ అన్ని పూజల కంటే ఇంపార్టెంట్ కదా. సో నేనైతే ఎప్పుడు తీయనండి మంగళసూత్రాలు, చాలామంది తీసేసుకుంటారంటే నాకు తెలియదు. తర్వాత వచ్చి నేనైతే ఫీమేల్ డాగ్కి ఫుడ్ తీసుకుని వెళ్తున్నాను. లాస్ట్గా చూసారు కదా, తీసుకొచ్చేసాను. ఇది ఫీమేల్ డాగ్, దీనికి పిల్లలు కూడా ఉన్నాయి, ఆ చివరి ఉన్నాయి పిల్లలు కూడా, వా అవి కూడా తిన్నాయి. కానీ నేను సగం వరకే వీడియో తీశాను. అండ్ ఇక్కడ చాలామంది ఉన్నారు, ఏంటి ఏంటి అని అడుగుతున్నారు. ఎందుకంటే మా వీధిలో క్రిస్టియన్స్ ఎక్కువ కొంచెం. నేను వస్తాను చూడండి ఫీమేల్ డాగ్ దగ్గరికి. పిల్లలు ఇటు సైడ్ ఇటు సైడ్ ఉన్నాయి చాలా, నేను తీయలేదు పిల్లల్ని, కానీ అవి ఫుడ్ తిన్నాయి. కానీ నేను పిల్లల్ని తీయడం మర్చిపోయాను. దానికి ఇష్టంగా తినడానికి బాగుంటుందని పెరిగేసి కలిపాను, ఎక్కువ పెరిగేసి. అండ్ ఏంటి అట్టెసరు పచ్చి పులుసు ఇలాంటివి పెడతారంట, కానీ నేనైతే ఎక్కువ పెరిగేసి పెట్టాను, ఎందుకంటే డాగ్ కూడా తినడానికి కొంచెం ఇష్టపడుతుందని. నేను ఇక్కడ వరకు వీడియో చూసినా thank you. Channel subscribe చేయండి. Thank you.